హలో అండి, welcome to my channel Rama vantakalu. ఈరోజు మీకు చూపించబోయే recipe kothimeera nilva pacchadi. Perfect కొలతలతో ఈ పచ్చడి తయారీని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పచ్చడికి కావాల్సిన పదార్థాలు: 250 గ్రాముల చింతపండు తీసుకొని వేడివేడి నీళ్ళలో 2 నిమిషాల పాటు నాననివ్వండి. నానబెట్టిన చింతపండుని పేస్ట్లా చేసుకొని స్టవ్ మీద పెట్టి దగ్గర పడేంత వరకు కుక్ చేయాలి. 250 గ్రాముల బెల్లాన్ని తీసుకొని అర గ్లాసు నీళ్లు వేసి తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూ దగ్గర పడనివ్వండి. చూడండి, పాకం దగ్గర పడింది కదా. ఈ కన్సిస్టెన్సీలో బెల్లం పాకాన్ని దించేసుకోవాలి. ఇక్కడ 2 కట్టల కొత్తిమీరని తీసుకొని శుభ్రంగా కడిగి 2 రోజుల పాటు ఎండబెట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీరలోకి 500 గ్రాములు కారం, 350 గ్రాముల ఉప్పును వేసుకొని కొత్తిమీరకి పట్టేంత వరకు బాగా కలపాలి. ముందుగా రెడీ చేసుకున్న చింతపండు పేస్ట్ను కూడా ఇందులో వేసి ఉప్పు, పులుపు, కారం కొత్తిమీరకి బాగా పట్టేంత వరకు బాగా కలపండి. ముందుగా రెడీ చేసుకున్న బెల్లం పాకాన్ని కూడా వేసుకొని మొత్తం కలిపేంత వరకు బాగా కలపాలి. ఇక్కడ అర కేజీ వేరుశనగ నూనెని తీసుకున్నానండి. నూనెని మధ్య మధ్యలో వేసుకుంటూ పచ్చడిని బాగా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఇలా దగ్గర పడేంత వరకు పచ్చడిని మొత్తం ఉప్పు, కారం, పులుపు అంతా బాగా కొత్తిమీరకి పట్టేంత వరకు బాగా కలపండి. పచ్చడి కోసం తాలింపుని రెడీ చేసుకుందాం. దానికోసం వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు బాగా వేగిన తర్వాత పచ్చడిలో వేసి కలుపుకోవాలి. తాలింపు వేడిగా ఉంటుందండి. గరిటెతో కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత చేత్తో బాగా కలిసేంత వరకు మరో 2 నిమిషాల పాటు కలపండి. ఈ పచ్చడి 2-3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. రైస్లో కానీ, టిఫిన్స్లో కానీ, స్నాక్స్లో కానీ ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2-3 నెలల వరకు యూజ్ చేయొచ్చు. పచ్చడి రెడీ అయిన తర్వాత ఎయిర్ బ్లాక్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఈ పచ్చడి 2-3 నెలల వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదండి ఈ పచ్చడి ప్రాసెస్ని ఎలా రెడీ చేసుకోవాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైస్లో కానీ, టిఫిన్స్లో కానీ, స్నాక్స్లో కానీ, వడల్లో కానీ ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వంటకాలతో మళ్ళీ కలుద్దాం.